నిజాయితీ. ఒకప్పుడు విదర్భ దేశంలో దొంగతనాలు, దోపిడీలు చాలా హెచ్చుగా ఉండేవి. ఆ దేశపు రాజు యువకుడు. తన పరిపాలనలో ఇలాంటి అక్రమాలు జరుగుతూ ఉన్నందుకు చాలా విచారించాడు. రాజభటులు, రక్షక భటులు, తలారులు, దండనాయకులు ఎందరో ఉండి కూడా దొంగలను పట్టుకోవటానికి అశక్తులుగా కనిపించారు. దొంగలను తీవ్రంగా దండించినట్టయితే దొంగతనాలు అరికట్టవచ్చునని రాజుకు తోచింది. పట్టుబడిన ప్రతి దొంగను కొరత వేయవలసిందిగా రాజు ఉత్తర్వు చేశాడు. అతి చిన్న దొంగతనాలు చేసిన వారిని కూడా నిర్దాక్షిణ్యంగా కొరత వేయసాగారు. అయితే ఇందువల్ల దొంగతనాలు తగ్గకపోగా హెచ్చసాగాయి. ఇందులో గల రహస్యం ఏమిటో తెలుసుకుందామని రాజు పరదేశీ ప్రయాణికుడిలాగా వేషం వేసుకుని ఒకనాటి అర్ధరాత్రి రాజనగరు నుంచి బయలుదేరి తెల్లవారేసరికి 5 కోసుల దూరంలో ఉన్న ఒక పల్లె చేరాడు. రాజు రచ్చబండ వద్దకు చేరేసరికి అక్కడ ఊరి పెద్దలు కొందరు కనిపించారు. ఆయన కూడా అక్కడే కూర్చుని, మీ దేశంలో దోపిడీలు దొంగతనాలు చాలా ఎక్కువని విన్నాను, పాపం మీరంతా ఎలా బ్రతుకుతున్నారు అని అడిగాడు. ఉన్నవారికి దొంగల భయం గాని మాకేముంది నాయనా, దివాణం వారు మమ్మల్ని ఏనాడో దోచేశారు అన్నాడొక వృద్ధుడు. రోజూ దొంగతనాలు జరిగినా ఒక్క దొంగ చిక్కడుట ఏమిటి వింత? మీ దేశపు దొంగలు చాలా నేర్పరులల్లే ఉన్నారే అన్నాడు రాజు. పెద్ద దొంగలను దివాణం కాపాడుతుంది, చిన్న దొంగలను ప్రజలు కాపాడుతారు. దొంగలు చిక్కకపోవటానికి ఇంతకన్నా కారణమేమీ లేదు అన్నాడు వృద్ధుడు. చిన్న దొంగతనాలంటే ప్రజలకెందుకు అభిమానం? చిన్న దొంగలంటే ప్రజలకెందుకు అభిమానం అని రాజు అడిగాడు. వాళ్ళు పెద్ద దొంగలలాగా నీతిమాలిన వాళ్ళు కారు, చిన్న దొంగలు నిజాయితీపరులు అన్నాడు వృద్ధుడు. రాజు అక్కడి నుండి కదిలి మరొక గ్రామానికి వెళ్ళాడు. ఆ గ్రామంలో ఏ పని చేయకుండా నిర్విచారంగా కాలం గడిపే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని విచారించాడు. ఒక్క మనిషి ఉన్నట్టు తెలిసింది. రాజు ఆ మనిషి ఇంటికి వెళ్ళి, అయ్యా, నేను పరదేశీని, ఈ దేశంలో న్యాయంగా దొంగతనం చేసుకుని జీవిద్దామని వచ్చాను, సహాయం చేయగలరా అని అడిగాడు. నేను దొంగనని ఎలా కనిపెట్టావు అని ఆ మనిషి అడిగాడు. నేను కూడా దొంగనే కనుక మరొక దొంగను పోల్చగలను అన్నాడు రాజు. భేష్, నీవు నీతి నియమాలు పాటించినట్టయితే పైకి వస్తావు అన్నాడు దొంగ. మీ వెంట నన్ను ఒక్కసారి దొంగతనానికి రానివ్వండి, ఆ తర్వాత నా బ్రతుకు నేను చూసుకుంటాను అన్నాడు రాజు. అయితే ఈ రాత్రి రాజుగారి ధనాగారానికి కన్నం వేద్దాం అన్నాడు దొంగ. అది ప్రమాదకరం కాదా? ఏ చిన్న ఇంటికో కన్నం వేయటం క్షేమం అనుకుంటాను అన్నాడు రాజు. చిచ్చి, నువ్వెక్కడో పెద్ద దొంగలా మాట్లాడుతున్నావు. మనం చిన్న దొంగలం, ఆ సంగతి మరవకు. మనం పెద్ద ఇళ్లే దోస్తాం అన్నాడు దొంగ. ఆ రాత్రి పొద్దుకగానే ఇద్దరు బయలుదేరి అర్ధరాత్రి కల్లా రాజనగరు చేరారు.
అయ్యా, ఈ దొంగతనంలో నాకెంత భాగం అని అడిగాడు రాజు. ఇద్దరికీ చెరిసగం అన్నాడు దొంగ. నాకన్నా అనుభవం కలవారు కదా, మీరు హెచ్చు తీసుకోవటం న్యాయం కదా అన్నాడు రాజు. కాదు, మనం పట్టుబడితే ఇద్దరికీ సమానమైన శిక్షే వేస్తారు. అందుచేత దొంగిలించిన సొమ్ము సమంగా పంచుకోవటమే న్యాయం అన్నాడు దొంగ. దొంగ న్యాయబుద్ధికి ఆశ్చర్యపోతూ రాజు, మీ మాట నమ్మవచ్చునా అని అడిగాడు. నేను అబద్ధం ఆడలేను, అబద్ధాన్ని గురుదక్షిణగా ఇచ్చేశాను అన్నాడు దొంగ. ఎవరికంటా పడకుండా దొంగ రాజును ధనాగారానికి చేర్చాడు. ఇద్దరూ లోపలికి వెళ్ళారు. ఒక బంగారు భరిణలో 3 పెద్ద వజ్రాలున్నాయి. 3 వజ్రాలను ఇద్దరం సమంగా పంచుకోలేం. అందుచేత చెరొకటి తీసుకుని మూడవది ఇక్కడే ఉంచేద్దాం. ఈ ఒక్క వజ్రాన్ని మీ దేశంలో అమ్ముకున్నావంటే బతికినన్నాళ్ళు నీకు సుఖంగా వెళ్ళిపోతుంది అన్నాడు దొంగ. ఇంకే వస్తువు ముట్టకుండా వారు బయటకు వచ్చేశారు. రాజు దొంగ వద్ద సెలవు పుచ్చుకుని తన భవనానికి వచ్చేశాడు. తెల్లవారుజామున పహారా వాళ్లు ధనాగారానికి వేసిన కన్నం గమనించి మంత్రికి కబురు చేశారు. మంత్రి వచ్చి 2 వజ్రాలు మాత్రమే పోయినట్టు గ్రహించి మూడవది తన దుస్తుల్లో వేసుకుని రాజుతో 3 వజ్రాలు పోయాయని చెప్పాడు. ఫలాని గ్రామంలో ఫలాని మనిషిని పట్టి తెప్పిస్తే దొంగతనం బయటపడుతుందని రాజు మంత్రితో చెప్పాడు. రాజభటులు వెళ్లి దొంగను పట్టి తెచ్చారు. అయ్యా, నేను మరొక దొంగ కలిసి క్రిందటి రాత్రి రాజుగారి ధనాగారంలో నుంచి 2 వజ్రాలు దొంగిలించి చెరొకటి తీసుకున్నాము. మూడవది మేము ముట్టనే లేదు. ఇదిగో నేను తీసుకున్న వజ్రం అంటూ దొంగ ఒక వజ్రం తీసి ఇచ్చాడు. వీడే మిగిలిన 2 ఎక్కడో దాచి ఉంటాడు. వీణ్ణి కొరత వేయించండి మహాప్రభు అన్నాడు మంత్రి. తొందరపడకండి, వీడితో కలిసి దొంగతనం చేసిన దొంగను నేను పట్టుకున్నాను. వాడు కూడా ఇలాగే చెప్పి తాను పుచ్చుకున్న వజ్రం నాకిచ్చాడు. ఇదిగో ఆ వజ్రం అంటూ రాజు తన దుస్తుల్లో నుంచి రెండవ వజ్రం బయటికి తీశాడు. అయితే మూడవ వజ్రం తీసిన వాణ్ణి పట్టుకోవాలి. నాకొక మాసం గడువివ్వండి అన్నాడు మంత్రి. ఈ భాగ్యానికి మాసం గడువెందుకు? మూడో వజ్రం మీ దుస్తుల్లోనే ఉండవచ్చు, చూడండి అన్నాడు రాజు. మంత్రి వణుకుతున్న చేతులతో తన దుస్తుల్లో ఉన్న మూడవ వజ్రం పైకి తీశాడు. రాజు మంత్రిని కొరత వేయించి మంత్రి స్థానంలో దొంగను నియమించాడు. దివాణంలో పెద్ద దొంగలందరూ మారిపోయారు. ప్రజల జీవితం బాగుపడింది. దాంతో చిన్న దొంగలు లేకుండా పోయారు. కథ సమాప్తం. ఆకలి కవిత్వం.
కవిత్వం అంటే చెవి కోసుకునే భోజరాజు పరిపాలనలో కవి పండితులకు తప్ప మరెవరికి రాజాదరణ లభించేది కాదు. వేద వేదాంగాలు వల్లెవేసిన వారికి కూడా తిండి దొరకని పరిస్థితి ఏర్పడింది. అందుచేత కొందరు వేదాధ్యయన పరులైన ఛాందస బ్రాహ్మణులు ఎలాగైనా ఒక శ్లోకం అల్లి భోజరాజుకు నివేదించి కొంత బహుమానం సంపాదించి పొట్టపోసుకుందామని నిశ్చయించుకున్నారు. ఎందుకంటే భోజరాజు దగ్గరికి యాచనకు వెళ్ళినా కవిత్వంతోనే యాచించాలి. ఒక రోజున వారు ధారానగరంలోని భువనేశ్వరి ఆలయానికి వెళ్ళి శ్లోకం అల్లటానికి కూర్చున్నారు. పంక్తికి 8 అక్షరాల చొప్పున 4 పంక్తులు అల్లగలిగితే ఒక శ్లోకమవుతుంది. ఆ సంగతి వాళ్లకు తెలుసు. కానీ విషయం ఎంత ఆలోచించినా తట్టలేదు. వాళ్ళని బాధిస్తున్నదల్లా ఒకటే సమస్య, అది భోజనం సమస్య. భోజనం దేహి రాజేంద్ర అని అడుగుదామనుకున్నాడు ఒక బ్రాహ్మణుడు. భేష్, బాగుంది అన్నారు మిగిలిన వాళ్ళు. శ్లోకంలో ఒక పాదం పూర్తయింది కూడాను. ఇంకా 3 పాదాలు పూర్తి కావాలి. రాజుగారిని భోజనం పెట్టమని అడిగేటప్పుడు నెయ్యి పప్పు వేసి పెట్టమనటం ఉచితంగా ఉంటుంది కదా, ఘృతసోప సమన్వితమని చేరుద్దాం అన్నాడు ఇంకొక ఆయన. భేష్, చాలా బాగుంది అన్నారు మిగతా వాళ్ళు. భోజనం దేహి రాజేంద్ర ఘృతసోప సమన్వితం. సగం శ్లోకం అయిపోయింది, ఇంకా సగం ఉంది. కానీ పాపం వాళ్ళకి ఇంకేం అడగాలో తెలియలేదు. వాళ్ళు రాజుగారిని అడగదలిచిన పప్పుకూడు 2 పాదాల్లోనే అడిగేశారు. ఇంకా మిగిలి ఉన్న 2 పాదాలు ఎలా పూర్తి చేయాలి? అందులో రాజుని ఏమడిగేట్టు? ఈ సమస్య తేలక వాళ్ళు తికమక పడుతున్న సమయంలో మహాకవి కాళిదాసు అక్కడికి వచ్చాడు. శ్లోకపాదాలు 2 కుదిరి మరి 2 కుదరక నానా అగచాట్లు పడేవాళ్లను చూశాడు. కాళిదాసుకు వాళ్లను చూస్తే జాలి వేసింది. వాళ్ళు అల్లిన కవిత్వానికి భోజుడు కానీ కూడా ఇవ్వడు. అయ్యా, మీకు అభ్యంతరం లేకపోతే మిగిలిన శ్లోకపాదాలు నేను పూర్తి చేస్తాను. పూర్తి శ్లోకం భోజరాజుకు సమర్పించి ఏమైనా దొరికితే పుచ్చుకోండి అన్నాడు కాళిదాసు. అంతకంటేనా బాబు, సమయానికి నీవు దేవుడల్లే ఇక్కడికి వచ్చావు. మిగిలిన 2 పాదాలు రాసిపెట్టు, నీ మేలు చెప్పుకుంటాం అన్నారు వారంతా. భోజరాజును మీరు నెయ్యి పప్పులతో సహా భోజనం అడగనే అడిగారు. శరత్కాలపు చంద్రుని వెన్నెల వలె తెల్లనైన గేదె పెరుగుతో కూడా భోజనం పెట్టమని అడగండి అన్నాడు కాళిదాసు. వాళ్ళు గేదె పెరుగు మాట చెవిని పడగానే పరమానంద భరితులై ఏది ఎలా అన్నారు ఆత్రంగా. మాహిషంచ శరత్చంద్ర చంద్రిక ధవళం దధి అని కాళిదాసు వారి శ్లోకాన్ని పూర్తి చేశాడు. అందులో గల కవిత్వం వారికి అర్థం కాకపోయినా శ్లోకం పూర్తి అయ్యి తమ పని ముగిసిందన్న సంతోషంలో వారంతా కాళిదాసుకు ధన్యవాదాలు తెలిపి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వారు మర్నాడు రాజసభకు వెళ్లారు. అతి కష్టం మీద రాజదర్శనం లభించింది.
ఆ సమయంలో భోజరాజు కవి పండితుల మధ్య సుఖాసీనుడై ఉన్నాడు. మంత్రి సామంతులతో ప్రజలతో సభ క్రిక్కిరిసి ఉన్నది. పండితులు భోజరాజుకు ఎదురుగా నిలబడి కంఠస్థం చేసిన శ్లోకం భోజనం దేహి రాజేంద్ర ఘృతసూప సమన్వితం మాహిషంచ శరత్చంద్ర చంద్రిక ధవళం దధి అని చదివారు. ఈ శ్లోకం వింటూనే భోజరాజు, ఈ శ్లోకం మొదటి రెండు పాదాలు రాసిన వారికి కవిత్వం రాదు. అయితే మిగిలిన రెండు పాదాలు రాసినది కాళిదాసు తప్ప మరొకరే ఉండరు. ఆ రెండు పాదాలకు అక్షర లక్ష ఇచ్చి ఈ వీళ్ళని పంపించేయండి అన్నాడు. వారంతా నిర్ఘాంతపోయి సభ చుట్టూ కలే చూసేసరికి వారికి కాళిదాసు కనిపించాడు. ఆయనే తమకు భిక్ష పెట్టాడని తెలుసుకుని దొరికిన సొమ్ము తీసుకుని తమ దారిన వెళ్ళిపోయారు. కథ సమాప్తం. ప్రవరుడి భార్య. కాశ్మీర దేశంలో ప్రవరుడనే యువకుడుండేవాడు. అతను ధనవంతుల బిడ్డ, సకల విద్యలు నేర్చినవాడు, సద్బుద్ధి గలవాడు. అతను దేశాటన చేయకోరి తగినంత సొమ్ము, విలువగల వస్త్రాభరణాలు తీసుకుని బయలుదేరాడు. దురదృష్టవశాత్తు ఒకనాడు అతన్ని దొంగలు పట్టుకుని నిలువు దోపిడీ చేసేశారు. ఉన్న డబ్బు నగలు దోచుకుని అతని వస్త్రాలు తాము ధరించి తమ చింకి బట్టలు విడిచిపెట్టి దొంగలు వెళ్ళిపోయారు. చేసేది లేక ప్రవరుడు వారి బట్టలు ధరించి తిండి తిప్పలు లేకుండానే 2-3 రోజులు ప్రయాణం చేసి బాగా చీకటి పడినాక ఒక నగరం చేరాడు. ప్రవరుడు నగరం 4 వీధులు చీకటిలో చుట్టబెట్టాడు. అతన్ని పలకరించి ఎవ్వరూ ఆదరించలేదు. తన దుస్థితి అంతా తెలుపుకుని భోజనం పెట్టమని ఎవరినైనా అడుగుదామంటే అతనికి అవమానంగా అనిపించింది. చివరికి అతను కోట పక్కనే ఉన్న గుర్రపుశాల వద్దకు చేరి అక్కడ అరుగు మీద విశ్రాంతి తీసుకోవటానికి కూర్చుని ఆకలి శోష వచ్చి స్పృహ తప్పి పడిపోయాడు. ఆ దేశపు రాజు జయసేనుడు. ఆయనకు కాంచనవల్లి అనే కుమార్తె ఉంది. ఆ పిల్ల అందంలో అప్సరస, విద్యలలో సరస్వతి. ఆమె యుక్త వయస్కురాలు కాగానే రాజు ఆమెకు వివాహ సంబంధం నిశ్చయించాడు. అన్ని విధాలా తనకు తగిన వరుడైతేనే గాని పెళ్లాడరాదని కాంచనవల్లి పట్టుదల. తండ్రి కుదిర్చిన సంబంధం ఆమెకెంత మాత్రం ఇష్టం లేదు. అందుచేత ఆమె ఇంటి నుంచి పారిపోయి తనకు తగిన వరుడు దొరికేదాకా దేశాటన చేసి తర్వాతనే వివాహం చేసుకుందామని నిశ్చయించింది. అయితే ఈ పని ఇతరుల సాయం లేకుండా తన ఒక్కతి వల్ల అయ్యేది కాదు. అందుచేత ఆమె తన పరిచారిక చేత మంత్రి కొడుకు వర్తమానం పంపింది. మంత్రి కొడుకు కాంచనవల్లి ఒక గురువు దగ్గరే ఒకప్పుడు చదువుకున్నారు. ఇద్దరికీ కూడా చిన్నప్పటి నుంచి చాలా స్నేహం. అర్ధరాత్రి కోట బయట గుర్రపుశాల వద్ద 2 గుర్రాలతో సహా సిద్ధంగా ఉంటే తాను వచ్చి విషయమంతా చెబుతానని కాంచనవల్లి మంత్రి కుమారుడికి వార్త పంపింది. ఈ వార్త అందుకుని కూడా మంత్రి కుమారుడు ఆ రాత్రి ఆమెకు సాయపడలేకపోయాడు. ఎందుచేతనంటే ఆ రాత్రి రాజుగారి అంతఃపురంలో నృత్యం ఏర్పాటు చేశారు. వెళ్ళకపోతే బాగుండదని బలవంతం చేసి మంత్రి కుమారుణ్ణి నృత్య వినోదం చూడటానికి తీసుకుపోయాడు. మంత్రి కొడుక్కు అంతరాయం కలిగించిన ఈ నృత్య వినోదమే కాంచనవల్లి పారిపోవడానికి తోడ్పడింది. ఆమె తలనొప్పిగా ఉన్నట్టు నటించి మిగిలిన వారంతా వినోదంలో నిమగ్నులై ఉన్న సమయంలో గొలుసుల సహాయంతో కోట గోడ దిగి గుర్రపుశాలను సమీపించింది. చీకటిలో ఆమెకు అరుగు మీద ఒళ్ళు తెలియని నిద్రలో ఉన్న ప్రవరుడు కనిపించాడు. అతనే మంత్రికుమారుడు అనుకుని కాంచనవల్లి, లే లే, వెంటనే లోపలికి వెళ్ళి రెండు గుర్రాలు పట్టుకురా, ఆటే వ్యవధి లేదు అని ప్రవరుణ్ణి గట్టిగా తట్టి లేపింది. నిద్రమత్తులో ప్రవరుడు లేచి మారు పలకకుండా సాల నుండి రెండు గుర్రాలు తెచ్చాడు. కాంచనవల్లి ఒక గుర్రం ఎక్కుతూ రెండవ గుర్రం మీద అతన్ని ఎక్కి తన వెంట బయలుదేరమన్నది. ఇద్దరూ కొద్దిసేపట్లో నగరం దాటి వేగంగా పోసాగారు. తెల్లవారేసరికి సాధ్యమైనంత దూరం వెళ్లాలనే ఉద్దేశంతో కాంచనవల్లి అనుచరుడికి వివరాలేమీ చెప్పలేదు. ఇంతలో తెల్లవారింది. కాంచనవల్లి తన గుర్రాన్ని ఒక చెరువు వద్దకు తెచ్చి ఆపింది. కొద్దిసేపట్లో ప్రవరుడు కూడా ఆమెను కలుసుకున్నాడు. అతన్ని చూస్తూనే కాంచనవల్లి ముఖం కూడా తూర్పు దిక్కుతో పాటు తెల్లబోయింది. తెల్లవార్లు తన వెంట వచ్చినవాడు తన స్నేహితుడైన మంత్రి కుమారుడు కాడు. ఈ వ్యక్తి వాలకం చూస్తే ఎవరో దొంగలాగున్నాడు. కుళ్ళు గుడ్డలు కట్టుకున్నాడు, గడ్డం మాసి ఉంది, ముఖం పీక్కుపోయి ఉంది. తాను చేసిన పొరపాటు తలుచుకుని కాంచనవల్లికి పట్టరాని దుఃఖం వచ్చేసింది. కాని ఏడవటం తప్ప ఆమె చేయగలదేమీ లేదు. ఇప్పుడు ఇంటికి తిరిగిపోతే తండ్రి కొరత వేయిస్తాడు. కాంచనవల్లి తల వంచుకుని ప్రవరుడికేసి చూడనైనా చూడకుండా కూర్చుంది. ప్రవరుడు కూడా ఆమెను పలకరించలేదు. తానెవరో ఆమెకు చెప్పనూ లేదు. అతను పక్కనున్న చెట్టు నుంచి రెండు పలుదోము పుల్లలు విరిచి ఒకటి కాంచనవల్లి ముందు పడేశాడు. ఇద్దరు పళ్ళు తోముకున్నారు. కాలకృత్యాలు తీర్చుకుని ఇద్దరూ మళ్లీ గుర్రాలెక్కి బయలుదేరి కొంతసేపటికి ఒక నది దగ్గరికి వచ్చారు. నది ఒడ్డున ఒక బల్ల కట్టు బయలుదేరబోతోంది. అప్పటికే కొందరు దాని మీద ఎక్కారు. తనను ఉచితంగా నది దాటించమని ఒక ముసలామె బల్లకట్టువాణ్ణి వేడుకుంటూ ఉంది. వాడు వీలు పడదని బల్లకట్టు తోసుకుపోబోతూ కొత్త వారిని చూసి ఆగాడు. బల్లకట్టువాడు ముసలామెను ఊరికే ఎక్కించుకోకపోవటం చూస్తున్న ప్రవరుడు తన దగ్గర కూడా చిల్లిగవ్వలేని కారణం చేత కాంచనవల్లి వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. ఆమె అతని ఉద్దేశం గ్రహించి కొంగు నుండి ఒక బంగారు నాణెం తీసి ప్రవరుడి కాళ్ల దగ్గర పడేసింది. ప్రవరుడు దాన్ని బల్లకట్టు వాడికిస్తూ, ఇది తీసుకుని మాతో పాటు ముసలామెను కూడా ఎక్కనియ్యి అన్నాడు.
బల్లకట్టువాడు ఒప్పుకున్నాడు. అవతలి ఒడ్డు చేరగానే ఆ ముసలామె ప్రవరుడితో, నాయనా, నన్ను ఏరు దాటించారు, నాకెవ్వరూ దిక్కులేరు, మీతో ఉండనిస్తిరా, రెండు పూట్ల ఇంత కాచిపోసి మీ రుణం తీర్చుకుంటాను అన్నది. మాతో పాటే నువ్వు బతుకుతూగాని రా అవ్వా అన్నాడు ప్రవరుడు. మధ్యాహ్నానికల్లా ముగ్గురు హేలానగరం అనే చోటికి చేరారు. ఆ రోజుకక్కడ సత్రంలో ఉండి భోజనం చేసి నిద్రపోయారు. మర్నాడు ఉదయమే ప్రవరుడు వర్తకుల వీధికి వెళ్ళి, అయ్యా, నాకు జ్యోతిషం వచ్చు, మీరు నాకు ధనమిచ్చినట్టయితే మీకు దినఫలాలు చెబుతాను, వాటి సహాయంతో మీరు లాభసాటిగా వ్యాపారం చేసుకోవచ్చు అని చెప్పాడు. కొందరు వర్తకులు తమ జన్మ నక్షత్రాలు అతనికిచ్చారు. ప్రవరుడు వారికి దినఫలాలు చెప్పాడు. వర్తకులు ఎవరికి తోచినంత వారిచ్చారు. ఆ ధనం పుచ్చుకుని ఇంటికి కావలసిన సరుకులు తీసుకుని వెళ్ళి ముసలామె చేత వంట చేయించాడు. మర్నాడు ప్రవరుడు వీధిలోకి వెళ్ళేసరికి చాలామంది వర్తకులు అతని చేత దినఫలాలు చెప్పించుకున్నారు. కిందటి రోజు అతను చెప్పిన ఫలాలు నిజమయ్యాయి. అతనికి సంపాదన మార్గం ఏర్పడింది. అతను ఆ ఊళ్ళో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని అందులో ప్రవేశించాడు. ప్రవరుడి ఖ్యాతి నానాటికి పెరగచొచ్చింది. అతను రత్నాలను పరీక్షించటంలో నిపుణుడని కనిపెట్టి ఒక రత్నవర్తకుడు అతనికి పెద్ద జీతమిచ్చి తన వద్ద ఉద్యోగస్తుడిగా నియమించుకున్నాడు. కాంచనవల్లి ప్రవరుడి భార్యేనని ఆ ముసలామె ఉద్దేశం. కానీ వారిద్దరూ ఒకరితో ఒకరు మాట్లాడుకోకపోవటం ఆమె గమనించి కూడా, మొగుడు పెళ్ళాల మధ్య ఎన్నో ఉంటాయి, మనకెందుకు అనుకుని ఊరుకుంది. ఇలా ఉండగా ఆ ఊరి రాజైన కందర్పకేతుడి వద్దకు దక్షిణ దేశ వర్తకుడొకడు అపూర్వమైన రత్నం ఒకటి తెచ్చాడు. దాన్ని చూసి రాజు ముగ్ధుడై దాని వెల అడిగాడు. రాజు ఆత్రం గమనించి వర్తకుడు 100 లక్షల వరహాలన్నాడు. నిపుణుల సలహా లేకుండా అంత సొమ్మిచ్చి రత్నం కొనటం ఇష్టం లేక రాజు నగరంలోని రత్నవర్తకులందరినీ పిలిపించి ఆ రత్నానికి వెలకట్టమన్నాడు. ఎవరికి తోచినట్టు వారు దాని వెల 75 లక్షల వరహాల మొదలు 200 లక్షల వరహాల దాకా చెప్పారు. ప్రవరుణ్ణి ఉద్యోగంలో ఉంచుకున్న వర్తకుడు కూడా ప్రవరుడికి రత్నాన్ని చూపి వెలకట్టమన్నాడు. దీని వెల ఒక్క వరహ, అదైనా సానపట్టిన వాడి కూలి మాత్రమే అన్నాడు ప్రవరుడు. అంతమందిలోనూ దక్షిణ దేశ వర్తకుడికి పరాభవమయ్యింది. మాట అనగానే సరికాదు, అన్నమాట నిరూపించాలి అని అతను గొంతు చించుకుని అరిచాడు. ప్రవరుడు ఒక ఇనప పలక తెప్పించి రత్నాన్ని దానికేసి కొట్టాడు. అది కేవలం గాజు ముక్క కావటం వల్ల ఆ దెబ్బకు పప్పు పప్పైపోయింది. అది చూసి అందరూ నిర్ఘాంతపోయారు. ఆనాడే కందర్పకేతుడు ప్రవరుణ్ణి పెద్ద జీతం మీద తన కొలువులోకి తీసుకున్నాడు. అతని సలహా ఎన్నో విషయాలలో రాజుకు అనుకూలించటం చేత ప్రవరుడి పలుకుబడి నానాటికి పెరుగుతూ వచ్చింది. ఇది జరిగిన కొద్ది కాలానికే కందర్పకేతుడి మంత్రి మరణించాడు. ఆ స్థానం ఆక్రమించటానికి ప్రవరుడు కన్నా మరెవ్వరూ కనబడనందున రాజు అతనికి మంత్రిత్వం ఇచ్చి ఆదరించాడు. ప్రవరుడు మంత్రి అయిన తర్వాత అతని స్వవిషయాలు అందరికీ కావలసి వచ్చాయి. రాజుగారి భార్య ఆమె పరిచారికతో మాట్లాడే సందర్భంలో మంత్రిగారి భార్య అప్సరసలాంటిదని విన్నది. ప్రవరుడి భార్య అతిలోక సుందరి అన్న సంగతి రాణి ద్వారా రాజు కూడా విన్నాడు. ప్రవరుడు ఈనాడు మంత్రి అయినాడు కదా, అతను సామాన్యుడిగా ఉన్నప్పుడే అతనికి ఇంత అందగత్తి ఎలా భార్య అయ్యింది అని రాజుకు సందేహం కలిగింది. ప్రవరుడి భార్య ఎంత అందగత్తో స్వయంగా చూడటానికి రాజు ఒక ఎత్తు వేశాడు. ఒకనాడు ఆయన ప్రవరుణ్ణి తన ఇంటికి భోజనానికి పిలిచి రాణి చేత స్వయంగా వడ్డన చేయించాడు. రాజు ఉద్దేశం ప్రవరుడు గ్రహించాడు. వారి ఆతిథ్యం స్వీకరించిన తాను రాజును తన ఇంటికి పిలిచి భోజనం పెట్టక తప్పదు. తన భార్యగా చలామణి అవుతున్న కాంచనవల్లి చేత వడ్డన చేయించక తప్పదు. కానీ ఆమె తన ఇల్లాలు కానప్పుడు ఎవరినో ఆతిథ్యానికి పిలిచి నువ్వే వడ్డించు అని అడగటానికి తనకేం అధికారం ఉంది? ఆ రాత్రి ఈ సమస్య తేలక ప్రవరుడు పడుకుని ఉండగా అవ్వ వచ్చి భోజనం చేద్దులే నాయనా అన్నది. నాకు ఆకలిగా లేదవ్వా అన్నాడు ప్రవరుడు. తనను గురించిన సమస్యే ప్రవరుణ్ణి బాధిస్తున్నదని కాంచనవల్లి తన సూక్ష్మ బుద్ధితో గ్రహించినదై, ఏదైనా చెప్పి చేయించుకోవలసి వస్తే చేయించుకోకూడదా అవ్వా? అనవసరమైన ఆలోచనలు కట్టిపెట్టి భోజనం చెయ్యమని చెప్పు అన్నది. ప్రవరుడి మాట విని సంతోషించి భోజనానికి కూర్చుంటూ, అది కాదవ్వా, ఇవాళ రాజుగారు నన్ను భోజనానికి పిలిచి రాణిగారి చేత నాకు వడ్డన చేయించారు. వారి ఆతిథ్య రుణం మనం కూడా తీర్చుకోకపోతే బాగుంటుందా అన్నాడు. నేనైనా వంట వడ్డన చేతకాని దాన్ని కాను. ఆ రాణిగారికి తీసిపోకుండా నేను చేస్తానని చెప్పవ్వా అన్నది కాంచనవల్లి. మర్నాడు ప్రవరుడు రాజును భోజనానికి పిలిచాడు. కాంచనవల్లి తనకు చేతనైనంత అద్భుతంగా వంట చేసింది. ఒక రకమైన చీర, నగలు, జుట్టుముడి వేసుకుని వడ్డన చేసి వెళ్ళి క్షణంలో మరొక రకం చీరకట్టు, నగలు, జడకట్టు ధరించి మారు వడ్డన చేసింది. రాజుగారు తృప్తిగా భోజనం చేసి ఇంటికి పోయి రాణితో, ఇదిగో మన మంత్రికి మనం అనుకున్నట్టు ఒక భార్య కాదు, ఇద్దరు, రెండు రత్నాలనుకో, ఏం చక్కదనం, ఏం చక్కదనం అని ఆశ్చర్యపోతూ చెప్పాడు. రాజు ఈ విధంగా చెబుతుంటే ఆ అందగత్తెలను స్వయంగా చూడాలని రాణికి కూడా కోరిక పుట్టింది. ఆమె రాజుతో, ఎల్లుండి అర్ధోదయం నాడు సముద్ర స్నానానికి భార్యలతో సహా మీ మంత్రిని రమ్మందురు, మనతో పాటు వాళ్ళు కూడా సరిగంగ స్నానాలు చేస్తారు అన్నది. రాజు సరేనన్నాడు. ఈసారి ప్రవరుడికి పెద్ద సమస్య కలిగింది. పరస్త్రీని వంట చేసి వడ్డించమనటం అంత తప్పు కాదు గాని తనతో సరిగంగ స్నానం చెయ్యమనటం ఏమన్నా బాగుంటుందా? మొదటనే తనకు వివాహం కాలేదని చెబితే ఇంత దూరం రాకపోను. ఆమె పేరైనా తనకు తెలియదు కదా. ఆమెను సముద్ర స్నానానికి తీసుకుపోవటం ఎలా?
ఈ విషయమే ఆలోచిస్తూ పడుకున్న ప్రవరుడు అవ్వ భోజనానికి రమ్మంటే, ఈ పూట నాకు ఆకలి లేదవ్వా, మీరు భోజనం చేసేయండి అన్నాడు. చీటికి మాటికి ఈ అభోజనాలేమిటో కనుక్కో అవ్వా. ఒకందుకు ఆదుకున్నవారు ఇంకో అందుకు ఆదుకోరా? పెట్టి పోషించేవారు చెప్పి చేయించుకుంటే తప్ప ఏం? అడుగవ్వా అన్నది కాంచనవల్లి. ప్రవరుడు లేచి వచ్చి భోజనానికి కూర్చుంటూ రాజు కోరిక అవ్వకి చెప్పాడు. అదేం పెద్ద సమస్య ఏమిటవ్వా? 7 అందలాలు, 7 రకాల చీరలు, రవికలు, 7 వారాల నగలు తెప్పించమను. సముద్ర తీరాన 7 గడపల గుడారం వేయించమను. అంతా సక్రమంగా జరిపిస్తానవ్వా అన్నది కాంచనవల్లి. అర్ధోదయం నాడు సముద్రానికి మంత్రిగారి మేనాతో పాటు 7 మేనాలు వెళ్ళాయి. కాంచనవల్లి ఎక్కినది తప్ప మిగిలిన వాటిలో వస్త్రాభరణాలు మాత్రమే ఉన్నాయి. మేనాలు గుడారం ముందు నిలిచాయి. రాజు రాణి కొంగులు కట్టుకుని స్నానాలు చేస్తూ ఉండగా గుడారం మొదటి గుమ్మంలో నుంచి ఒక వేషంలో కాంచనవల్లి వచ్చి తన కోసం వేచి ఉన్న ప్రవరుడితో కొంగులు కట్టుకుని స్నానం చేసి తిరిగి వెళ్ళిపోయింది. కొంతసేపటికి ఆమె మరొక వేషంలో రెండవ వాకిలి గుండా వచ్చి మళ్లీ కొంగులు కట్టుకుని స్నానం చేసింది. ఇదంతా చూసిన రాణి, అమ్మయ్యో, మీ మంత్రిగారికి 7 భార్యలు, అందరూ ఆణిముత్యాలే అన్నది. మర్నాడు రాణి తన పరిచారికను ఒకతెను పిలిచి ఆమెకు 7 జరీ చీరలు, ఇతర కానుకలు ఇచ్చి, వీటిని తీసుకుపోయి మంత్రిగారి భార్యలకిచ్చి వారందరి పేర్లు కనుక్కురావే అన్నది. రాణిగారు పరిచారిక చేత కానుకలు పంపించిందని తెలిసి కాంచనవల్లి ముసలామెకు ఒక ఆలోచన చెప్పి పంపింది. అవ్వ ఆ దాసితో, రాణిగారు పొరపడ్డట్టున్నారు, మంత్రిగారికి 8 మంది భార్యలు, వారి పేర్లు శ్రీకృష్ణుడి భార్యల పేర్లే. ఒకరున్న చోటికి ఒకరు రారు, ఒకరితో ఒకరు పలకరు, ఒక్కొక్కరినే పంపిస్తాను అన్నది. పరిచారిక రాణి వద్దకు పోయి 8వ కానుక కూడా తెచ్చింది. కాంచనవల్లి 8 వేషాలు వేసుకుని వచ్చి 8 రకాల గొంతులతో పరిచారికతో మాట్లాడి 8 కానుకలు పుచ్చుకుని లోనికి వెళ్ళింది. ఇది జరిగిన కొద్ది రోజులకు ఒకనాడు కాంచనవల్లి అవ్వను పురికొల్పి ప్రవరుడికి ప్రతి పదార్థము ఎక్కువెక్కువగా వడ్డింపించింది. ఇదేమిటవ్వా ఇవాళ ఎట్లా వడ్డిస్తున్నావు? ఇదంతా తినడానికా పారేయడానికా అన్నాడు ప్రవరుడు. తమకు ఎక్కువైతే తినేవారున్నారులెమ్మని చెప్పవ్వా అన్నది కాంచనవల్లి వెనకాల నుంచి. అప్పటికి గాని ప్రవరుడికి కాంచనవల్లి హృదయం అర్థం కాలేదు. అతను భోజనం చేసి కూర్చుని ఉండగా కాంచనవల్లి పళ్ళెంలో ఆకులు వక్కలు తెచ్చింది. అయితే మన పెళ్ళెప్పుడు అని అడిగాడు ప్రవరుడు.
ఏమండి, నేను నాకు తగిన భర్తను వెతుక్కోవటానికి ఇల్లు బయలుదేరాను. నాకు భగవంతుడు ఆ క్షణంలోనే మిమ్మల్ని చూపించాడు. కానీ నేను గుడ్డిదాన్నైపోయి రత్నాన్ని గాజు పూస అనుకున్నాను. నిస్సహాయ స్థితిలో మీ వెంట వచ్చాను. కానీ మీరు నా మర్యాదను కొంచెమైనా అవమానించలేదు. నాకేసి చూడనైనా లేదు. ఎంతకంటే ఉదారుడు నాకెక్కడ దొరుకుతాడు? మీరెరగరు గాని నేను చాలా కాలం నుంచి మీ భార్యనే అన్నది కాంచనవల్లి. ఈ మాటలు విని ప్రవరుడు చాలా సంతోషించి తాను పెళ్లి చేసుకోబోతున్నానని రాజుతో చెప్పాడు. జరిగినదంతా విని రాజు నిర్ఘాంతపోయి, ఔరా, నీ భార్య, నీ కాబోయే భార్య ఎంత నేర్పరి అన్నాడు. కథ సమాప్తం.